మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
కల్తీ మద్యం వ్యవహారంలో జోగి రమేష్ని అరెస్ట్ చేస్తే వైసీపీ నాయకులు అటు కల్తీ మద్యం కాకుండా ఒక కుల కార్డు తీసుకొచ్చి గౌడ సంఘం వాళ్ళు మొత్తం సిగ్గుపడాలి, జోగి రమేష్ని అరెస్ట్ చేశారు కాబట్టి అని చెప్పి ఒక కులం కార్డు తీసుకురావడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
కులం కార్డు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ కులంలో పుట్టినందుకు ఆ కులస్తులు సిగ్గుపడాలి. ఆ కులంలో జోగి రమేష్ పుట్టినందుకు ఎందుకురా బాబు మా కులంలో ఇలాంటి దుర్మార్గుడు పుట్టాడు, ఇలాంటి నీచుడు పుట్టాడు, కల్తీ మద్యాన్ని తయారు చేసే దౌర్భాగ్యుడు పుట్టాడని ఆ కులస్తులు సిగ్గుపడాలి. దానికి కానీ ఈయన ఏదో ఉద్ధరించి, ఈయన ఏదో 5 సంవత్సరాలు పొడి చేశాడని, 5 సంవత్సరాలు గౌడ కులస్తులు అందరినీ పెద్ద చేశాడని, గౌడ కులస్తులకి ఎక్కడ అన్యాయం జరిగినా ఈయన పెద్ద పోట్లాడాడని, ఈయన వాళ్ళ సమస్యలు తీర్చాడని, ఈయన ఏదో పెద్ద గౌడ కులస్తులందరికీ అండగా ధైర్యాన్ని భరోసాని కల్పించాడని అనుకోవడం భ్రమ. కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీరు అనుకున్నట్టుగా కాకుండా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఎందుకురా బాబు ఇలాంటి దుర్మార్గుడు గౌడ కులంలో మా కులంలో పుట్టాడని ఈరోజు నెత్తినోరు కొట్టుకుంటా ఉన్నారు. ఇదే అమర్నాథ్ గౌడ్ గౌడ కులస్తుడేగా, మీకు గుర్తుండే ఉండిద్దిగా. నిర్దాక్షిణ్యంగా 10వ తరగతి చదువుకున్న పసిబిడ్డన్ని మీరు తగలబెట్టి చంపేసిన పరిస్థితి. మరి అప్పుడు ఈ జోగి రమేష్ ఏమైపోయాడు? కనీసం ఆ బిడ్డడి గురించి కనీసం ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదే, ఆ బిడ్డడి గురించి కనీసం ఒక ధర్నా చేయలేదే, రాస్తారోకులు చేయలేదే, కనీసం వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి పరామర్శించలేదే. అదే గౌడ కులస్తుడు కదా, ఆ కులానికి సంబంధించిన వ్యక్తిగా ఆ కుటుంబానికి వెళ్ళి ఎంతో కొంత ఆర్థిక సాయం చేయలేకపోయాడే. ఆ లక్క బాధ్యత ఈయన ఎందుకు తీసుకోలేకపోయాడు? మగబిడ్డని పోగొట్టుకో ఉన్నారు, ఒక అక్క ఉంది, అక్క కోసమే ఆ పిల్లోడు చనిపోయాడు, ఆ పాపకు పెళ్లి చేస్తాను, ఆ పిల్ల చదువుకునేంత బాధ్యత నాది అని ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయాడు? ఈ రోజు ఎందుకు కులం గుర్తొస్తా ఉంది? కులం కూడు పెట్టిద్దా అని అడిగిన దుర్మార్గుడు, కులం కూడు పెట్టిద్దా అని అడిగిన దౌర్భాగ్యుడు ఈ జోగి రమేష్. ఈరోజు కులం ఎందుకు ఆయనకి? కులంతో పనేంటి నాకు అని అడిగాడు. మరి ఈరోజు కులంతో పనేంటి? కులంలో ఉన్న వాళ్ళందరూ ఎందుకు తీసుకురావాలి? కులం వాళ్ళు ఎందుకు సిగ్గుపడాలి? కులమే వద్దనుకున్నాడు, కులం నాకు కూడు పెట్టదు అన్నాడు, కులంతో నాకు పనేంటి అన్నాడు. ఈరోజు జైలుకి రాగానే కులం గుర్తొచ్చిందా? ఈరోజు జైల్లో చెప్పకూడదు తిని ఊస లెక్క పెడతా ఉంటే కులం గుర్తొచ్చిందా? ఈరోజు నీ కులం ఎందుకు? కులం వద్దనుకున్నాడివి కులం లేకుండా ఉండు, కులం వాళ్ళతో నీకేం సంబంధం? నీ గౌడ కులస్తులో ఒక్క కుటుంబానికైనా న్యాయం చేసావా గత 5 సంవత్సరాలు? ఎక్కడ దాకా నువ్వు దోచుకోవడమే నీ పని, నువ్వు సంపాదించుకోవడమే నీ పని, నువ్వు అనుభవించడమే నీ పని, నీ బిడ్డలు నీ పిల్లలు నీ కొడుకులు ఇతర దేశాల్లో ఉండి ఎంజాయ్ చేయడమే మీ పని అయిపోయిందే. కనీసం పేద కుటుంబాలను దత్తత తీసుకోవడం కానీ, పేద కుటుంబానికి ఒక్క కుటుంబానికి ఒక న్యాయం చేసావా? ఒక 1000 రూపాయలు పెట్టి బియ్యం బస్తా వేయించావా నీ బతుక్కి?
గౌడ కులస్థంలో ఉన్న ఒక కుటుంబానికి? అలాంటి బతుకు నీది. ఈరోజు గౌడ కులస్థం తీసుకోవడానికి ఎందుకు సిగ్గు అనిపించట్లా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి? మీరేం బీగుతా ఉన్నారు? ఈరోజు జైల్లో ఉన్నాడు, ఏ తప్పు చేయలేదు కదా. మరి మీరందరూ వెళ్ళొచ్చు కదా, అతన్ని పరామర్శించవచ్చు కదా, అతని గురించి రాస్తారోకులు చేయొచ్చు కదా, అతని గురించి ధర్నాలు చేయొచ్చు కదా. మీరేం చేయలేరా? మీరు పార్టీలో ఉన్నారు కదా, వాడితో పాటు మీరు కూడా దోచుకున్నారు, దాచుకున్నారు కదా. మీకు కూడా రేపో మాపో జైల్లో చెప్పుకూడదు తినే రోజులు వస్తాయి కదా. వాడికి మీరు ఒత్తాసు పలకండి, మీకు వాడు ఒత్తాసు పలుకుతాడు. ఏముంది ఇందులో? కులాన్ని తీసుకొస్తే పద్ధతిగా ఉండదు. కులం కోసం అతను జైలుకి వెళ్ళలేదు. కులస్తులు వచ్చి ఇతనికి సంఘీభావం తెలపడానికి, కులం వచ్చి ఇతని గురించి మాట్లాడడానికి, ఇతను కులానికి పొడిచింది ఏమీ లేదు, ఉద్ధరించింది అంతకన్నా లేదు. అసలు దరిద్రంగా పుట్టడానికి పుట్టాడు ఆ కులంలో. కాబట్టి కులానికి ఇతను చేసింది ఏమీ లేదు. కులాన్ని తీసుకురావద్దు, కులాలను అసలు తీసుకురావద్దు రాజకీయాల్లో కానీ జైలు విషయాల్లో కానీ.
మేడం, అసలు లోకేష్ గారు కూడా పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఈ ముంతా తుఫాన్ ఎఫెక్ట్లో కూడా రైతులు మొత్తం గాలికి వదిలేసి లోకేష్ కూడా మ్యాచ్లు చూడటం, క్రికెట్ మ్యాచ్లు చూడటానికి, తన భార్య పిల్లలతో ఎంజాయ్ చేయడానికి బయటికి వెళ్తున్నాడు, కానీ ప్రజల్ని పట్టించుకోవట్లేదు. రాష్ట్ర పరిపాలన మొత్తం అస్తవ్యస్తలుగా ఉందని చెప్పి కూడా వైసీపీలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అసలు?
ఎవడ్రా వాగేది ఆ వాగుడు? కళ్ళు ఉన్నాయా మీకు? నోరు ఎట్లా వస్తుంది? మీ నోరు పడిపోను. అర్ధరాత్రి వరకు 12, 1 గంట వరకు, ఒకానొక రోజు 2 గంటల వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఒక నాయకుడిగా, సామాన్య మానవుడిగా ప్రజలు పడే కష్టాన్ని చూడలేక, ఈ తుఫాను వల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతుంటే వాళ్ళని చూడలేక ప్రతి ఒక్క అధికారిని అలాట్ చేసి, ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్తో మాట్లాడి, సచివాలయంలో కూర్చొని ప్రతి pin to pin, minute to minute ఏం జరుగుతుందా, ఎక్కడ ఏం జరుగుతుందా, ఎక్కడ వరకు తుఫాను వస్తుందా, ఎక్కడ వరకు ఎన్ని జిల్లాలు మునిగిపోతా ఉన్నాయి, ఎన్ని గ్రామాలు మునిగిపోతా ఉన్నాయి, ముంపు గురైన గ్రామాలేవి, వాళ్ళని సేఫ్గా ఎక్కడైనా ఒక చోట పెట్టండి, వాళ్ళకి భోజనాలు అందించడం కానివ్వండి, పాలు అందించడం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ ఇళ్ళల్లో అయినా సరే అంత కమ్మని భోజనం వండుకుంటారో లేదో, వాళ్ళ ఇళ్ళల్లో కూడా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయో లేదో, దుప్పట్లు కప్పుకోవడానికి దిండ్లు, దుప్పట్లు, రగ్గులు ప్రతి ఒక్కటి కూడా ఇచ్చి వాళ్ళని ఒక ఇంటి మనుషుల్లాగా ఒకే ఇంట్లో ఉంచి స్కూల్స్లో కానీ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో కానీ పెట్టి వాళ్ళ ప్రతి ఒక్కడు కూడా సేవలు అందించిన ఒకే ఒక్క నాయకుడు నా నారా లోకేష్. ఈరోజు మీరు ఎట్లా మాట్లాడుతూ ఉన్నారు? కళ్ళు ఉన్నాయా మీకు? ఏం మాట్లాడాలో మీ దగ్గర సబ్జెక్ట్ లేదు. మీకు మాట్లాడే ఛాన్స్ కూటమి ప్రభుత్వం ఇవ్వట్లా, ముఖ్యంగా నా లోకేష్ ఇవ్వట్లా మీకు లోకేష్ గురించి మాట్లాడడానికి. కాబట్టి ఈరోజు నా నారా లోకేష్ గారిని ఎవరైతే పిచ్చి కూతలు కూస్తా ఉన్నారో ఒక్కొక్కడు నామ రూపాలు లేకుండా సర్వనాశనం అయిపోతారని తెలియజేస్తా ఉన్నాను. అతనికి ప్రజలంటే ప్రేమ, ప్రజలంటే గౌరవం, ప్రజలంటే ఎలలేని ఆప్యాయత. ఆయనకి ప్రజలు కష్టాలు ఉంటే చూసి తట్టుకోలేడు ఈరోజు. అందుకనే మీ హయాంలో కూడా ఎన్నో తుఫాన్లు వచ్చాయి, వరదలు వచ్చాయి, అన్నీ వచ్చాయి కదా. మరి ఇదే IT minister, కోడిగుడ్డు మంత్రి, చెత్త నా కొడుకు, అలాంటోడు మినిస్టర్గా, IT మినిస్టర్గా ఉన్నప్పుడు ఏం పొడిచాడు? నా లోకేష్ లాగా పనిచేశాడా? నా లోకేష్ గారి లాగా తిరిగాడా? నా లోకేష్ గారి లాగా అర్ధరాత్రి వరకు సచివాలయంలో కూర్చొని పనిచేసిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? నేను చూపిస్తా లైవ్లో, మీరు చూసే ఉంటారు, కానీ ఏం మాట్లాడాలో తెలియక మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు అర్ధరాత్రి వరకు కూడా ఉండి తుఫాను ఇంకా ఇతర వరకు చేరకుండా, ఏ ప్రాణ నష్టం జరగకుండా, ఎవరికి కూడా ఎంత నష్టం జరగకుండా, ఎవరెవరికి ఎంత నష్టం జరిగిందో ప్రతి ఒక్కరు కూడా నష్టపరిహారం కల్పించిన తర్వాతే ముంబై వెళ్ళాడు. మీ కళ్ళల్లో ఏం పెట్టుకున్నారు? మీకు డేట్లు చదువుకోలేదా? చదువు సందే లేని నా కొడుకులా మీరందరూ? ఆ రోజు డేట్ ఏంటి, ఆయన ముంబై వెళ్ళిన డేట్ ఏంటి, వరదలు వచ్చిన డేట్ ఏంటి, ఆ మాత్రం తెలియట్లేదా మీకు? తుఫాన్ వచ్చిన డేట్ ఏంటి? కాబట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే పళ్ళు రాలిపోతాయని హెచ్చరిస్తా ఉన్నాను.
అంటే ఒక పక్కన ముంతా తుఫాన్ ఎఫెక్ట్ కూడా గత నెలలో జరిగితే జగన్మోహన్ రెడ్డి అప్పుడు వెళ్లకుండా ఈ రోజున నిన్న జరిగిన 4వ తారీఖులో వెళ్ళటం, పక్కన డీజే రైతులు పరామర్శించడానికి వెళ్తే డీజేలు కూడా పాటలు పెట్టుకుంటే కలవటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సిగ్గులేని నాయకులండి వాళ్ళు, సిగ్గులేని పార్టీ అది. వాళ్ళకి దేనికి డీజేలు పెట్టుకొని వెళ్ళాలో, పరామర్శకు దేనికి వెళ్తున్నారో కూడా తెలియదు. సచిన వాళ్ళ దగ్గరికి వెళ్తే నవ్వుకుంటూ వెళ్తారు, సచిన వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి పరామర్శించడానికి వెళ్తే ఎకిలి నవ్వు నవ్వుతూ ఉంటారు, ముద్దులు పెడతా ఉంటారు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటారు. అక్కడ ప్రెస్ మీట్ చెప్పండి రా బాబు అంటే రాజకీయాల గురించి మాట్లాడతారు, వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడతారు. మనం వెళ్ళిన పని ఏంటో కూడా వాళ్ళకి తెలియని రీతిలో, మర్చిపోయిన రీతిలో, ఏదో వెళ్ళాలి కాబట్టి వెళ్తా ఉన్నాడు, ఏదో మళ్ళీ ఏదో అధికారంలోకి తీసుకొస్తారేమో, ఒక్కసారి నమ్మారు ఇంకా నమ్మరు, ఏదో ఆయన భ్రమ, పిచ్చి భ్రమలో ఉండి వెళ్తా ఉన్నాడు. ఎవడన్నా పంట నష్టపోయిన రైతుల దగ్గరికి వెళ్ళినోడు డీజిల్ పెట్టుకుని వెళ్తాడా? బుద్ధుందా అసలు? సిగ్గుందా అసలు? చదువుకున్నావా అసలు? మినిమం కామన్ సెన్స్ ఉందా నీకు ఇంతన్నా? పరామర్శకి వెళ్ళినోడు ఎలా వెళ్ళాలో ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని చూసి నేర్చుకో. గత 5 సంవత్సరాల ప్రతిపక్షంలో ఉన్న నాయకులను చూసి నేర్చుకోండి. ప్రతిపక్షంలో మేమున్నప్పుడు పరామర్శకి ఎలా వెళ్ళామో ఒక్కొక్క వీడియోలు చూసుకోండి. నా chandrababu naidu గారు ఎట్లా వెళ్ళారు, ఇంతింత బారు బురదల్లో దిగి రైతు పంటల్ని పట్టుకొని అది చూసి వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకుని వాళ్ళ గుండెలను అద్దుకొని ఓదార్చి నేనున్నాను అని ధైర్యం కల్పించి వాళ్ళకి పంట నష్టపరిహారం ఇచ్చేంత వరకు పోరాడిన వ్యక్తి నా chandrababu naidu గారు. అలాంటి ఆయన చూసి మీరు పరిపాలించడం ఏంటో, పరామర్శకు వెళ్ళడం అంటే ఏంటో, ప్రతిపక్షాన్ని ఎలా చేజిక్కించుకోవాలో, అధికారం ఎలా చేజిక్కించుకోవాలో అది నేర్చుకోండి. అంతేగాని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే, పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే పళ్ళు రాలిపోతాయి, మొహమాటం లేకుండా చెప్తామని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, ఏకి పారేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తాను.
అంటే పక్కన ప్రజలందరినీ గాలికి వదిలేసి ఇటు chandrababu ఏమో లండన్లో పర్యటన ఇక్కడ దోచుకునే మీద దాచుకోవడానికి, ఇటు లోకేష్ ఏమో ఇక్కడ ఎంజాయ్ చేయడానికి కుదరతా మ్యాచ్ల్లోకి వెళ్ళి తన ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి, అసలు ఎలా చూడొచ్చు అంటారు ఈ మాటల వ్యాఖ్యల్ని?
ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి నీకులాగా ఇతర దేశాలు వెళ్ళట్లా, రాష్ట్రాలు దాటి రాష్ట్రాలు వెళ్ళట్లా, పెళ్ళాన్ని తీసుకొని స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళట్లా కులకడానికి. కూతురు దగ్గరికి వెళ్తున్నామని చెప్పి నెలల తరబడి అక్కడ ఉండి అక్కడ పెద్ద పెద్ద బిజినెస్లు డీలింగ్ మాట్లాడుకోవడానికి వెళ్ళట్లా. ఇక్కడ దోచుకుందంతా కంటైనర్లో తీసుకెళ్ళి, ఫ్లైట్లలో తీసుకెళ్ళి, స్పెషల్ ఫ్లైట్ స్పెషల్ జెట్లో తీసుకెళ్ళి అక్కడేం దాచుకోవట్లా, అక్కడేం కంపెనీస్ పెట్టట్లా, అక్కడేమి కల్తీ మద్యాన్ని డిస్ట్రిబ్యూట్ చేయట్లా, అక్కడేమి మేమేం బార్లు పెట్టుకొని తిరగట్లా. ఎక్కడైనా ఇతర ప్రపంచంలో ఎక్కడైనా సరే మన ఎక్కడ చూపించినా సరే ఎక్కడైనా చిన్నది కూడా మా దగ్గర ఉండదు. నీ చిట్టాలు రానున్న రోజుల్లో అన్నీ బయట పెడతారని తెలియజేస్తా ఉన్నాను.
అసలు ఎలా చూడొచ్చు మేడం? అటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న ఒక రైతులందరికీ ఒక హామీ ఇచ్చారు, పంట బీమా మీ అందరికీ క్యాన్సిల్ చేస్తాను అని చెప్పి కూడా ఆయన మాట్లాడారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఆ హామీని కూడా జనాలు నమ్ముతారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి?
ఆయన మాటలు అసలు నమ్మడానికి సిద్ధంగా లేరండి. ఈరోజు కూటమి ప్రభుత్వం అంటే ఏంటో తెలుసు, ముఖ్యంగా నా నారా chandrababu naidu గారు అంటే ఏంటో తెలుసు. ఆయన ప్రజల మనిషి, ప్రజల కోసమే బ్రతికే మనిషి, ముఖ్యంగా రైతు కుటుంబం నుంచి వచ్చిన బిడ్డ, రైతు బిడ్డ నారా chandrababu naidu గారు. రైతుల కష్టం ఏంటో, రైతుల విలువేంటో, రైతుల గుండె కోత, రైతుల బాధ ఏంటో అన్నీ తెలుసు కాబట్టి ప్రతి ఒక్క బాధను కూడా తన బాధగా తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తాడని తెలియజేస్తున్నానండి.
Thank you.